ఈరోజు బంగారుపాలెంలోని జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన పెద్ద సక్సెస్, అంతవరకు ఓకే. వాస్తవానికి జనాలను ఎవరు రాకుండా ఐదు వందల మంది రావాలి, ముప్పై మంది హెలిప్యాడ్ దగ్గర ఉండాలి అని కర్ఫ్యూ వాతావరణంతో ఎక్కడికెక్కడ బారికేడ్లు పెట్టేసి జనాలను బాగా ఇబ్బంది పెట్టారు. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి తమ సమస్యలు చెప్పుకోవాలని వచ్చిన రైతులు కూడా ఇబ్బంది పడ్డారు. చాలామంది ఇంకా వచ్చి ఉండరు కూడా ఈ పోలీసు వారి ఇబ్బందుల ద్వారా, దీని ద్వారా అప్పటికి భారీగానే వచ్చారు. ఇక వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటేనే రోప్ పార్టీలు మెయింటైన్ చేయాలి, జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉన్న వ్యక్తి. ఈ మధ్య వరుసన వరుస సంఘటనలు చూస్తూ ఉన్నాం. ఏమన్నా జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి పైన వేసేస్తూ ఉంటారు. వాస్తవానికి అక్కడ పోలీసు వారు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యతను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కూడా విపరీతమైన క్రౌడ్ వస్తున్నప్పుడు పోలీసు వారు ఎంత భద్రత కల్పించాలి? మిర్చి యార్డ్కి వెళ్ళినా పోలీసు వారు తక్కువే, పొదిలి వెళ్ళినా పోలీసు వారు తక్కువే, లేకపోతే ఇంకోసారికి వెళ్ళినా పోలీసు వారు తక్కువే, సత్తెనపల్లి వెళ్ళినా తక్కువే. అంతిమంగా ఇష్యూ ఏదైనా జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి మీద నెత్తినేసేటారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ కాకుండా ఫెయిల్ చేసే కార్యక్రమం ఎంతమంది పోలీసు వారిని పెట్టారు. అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారు <clears throat> market యార్డ్లోకి వెళ్ళి తను ప్రసంగించాక పోలీసు వారు ఒకరు కనపడాల. ఆశ్చర్యం, మైండ్ పోయింది. హోమ్ మినిస్టర్ గారేమో యాభై ఎనిమిది మందిని పెట్టేశాం, నూట యాభై మందిని పెట్టేశాం, ఐదు వందల మందిని పెట్టేశాం. హైకోర్టులో కేంద్ర ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు జెడ్ ప్లస్ భద్రత సరిపోద్ది, ఇంకా పూర్తి స్థాయిలో బాగా కల్పిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం, వాళ్ళు అఫిడవిట్ ఫైల్ చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు భద్రత బాగా కల్పిస్తున్నాం అని చెప్తా ఉంటుంది. హైకోర్టు వారు జెడ్ ప్లస్ కావాలి ఐదు అని చెప్పి హైకోర్టు వారు కూడా ఆయనకి ఇవ్వండి అని చెప్తుంది. అంతిమంగా జనాల్లో నిజంగా ఆయన జెడ్ ప్లస్ భద్రత ఉన్న వ్యక్తులా ట్రీట్ చేస్తున్నారా పోలీసు వారు అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. నేను ఒక వీడియో చూపిస్తాను. ఆయన ఎంత ఇబ్బంది పడ్డారంటే ఈరోజు ఆ మీటింగ్ అయిపోయాక చివరిలో పోలీసులు నిజంగా దిమ్మ తిరిగే ట్విస్ట్ ఇది. చివరిలో దిమ్మ తిరిగే ట్విస్ట్ ఇచ్చారు అసలు. ఏంటి అసలు ఒక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని పిచ్చి అభిమానం చూసే వ్యక్తులందరూ ఇదేంట్రా స్వామి అనిపించేటట్టు తయారైపోయింది. ఒకసారి చూడండి అది. ఇదిగోండి ఆయన మీద ఆయన తాకుతా, ఆయన లాగుతా ఎంత ఆయన ఎంత ఇబ్బంది పడుతున్నాడంటే ఒక ఒకసారి అదిగోండి, ఆగండి ఆగండి అని చేయి లాక్కుంటా చూడండి అసలు. అదిగోండి అదిగోండి అసలు ఎంత ఇబ్బంది పడుతున్నాడంటే ఆయన చేతులు లాక్కుంటా ఏంటి ఏంటి అది అందరు చేతులు వేస్తా ఆయన ముందుకు పోనీయకుండా సరైన భద్రత కల్పించి పోలీసు వారు లేరు అక్కడ. ఆశ్చర్యకరం. అదిగోదిగోండి ఆయన ఆయన చేతులు పడుతుంటే ఏం స్వామి ఏం స్వామి ఆగండి ఆగండి అని చెప్తాడు. చూడండి ఎంత ఇబ్బంది పడ్డాడు ఆయన. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద పిచ్చి అభిమానం ఉండొచ్చు, కానీ మన కార్యకర్తలు కానీ ఆయన అభిమానించే వాళ్ళు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఆయన దగ్గరికి వెళ్ళి ఇట్లా చేస్తుంటే ఆయన ఇబ్బంది పెట్టే వాళ్ళు అవుతాం, ఆయన ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతాం. హుందాతనంగా పూర్తి స్థాయిలో పోలీసు వారి బదులు మనమే ఆయనకు సెక్యూరిటీగా ఉండేటట్టు ఉండాలి ఎక్కడికి వెళ్ళినా కూడా. చూడండి ఆయన ఎంత ఇబ్బంది పడుతున్నా, ఆయన ఇబ్బంది పెట్టి మనమే సాధించాలి.
ఈ రాష్ట్ర ప్రజ ఈ రాష్ట్ర ప్రజలకి ఏకైక ప్రతిపక్ష నాయకుడు, పూర్తి స్థాయిలో ఏకైకంగా కొంతమంది జీవితాలు మెరుగుపరిచే నాయకుడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు అన్ని పార్టీలని తమ వైపు తిప్పుకోగలుగుతాడు. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం టచ్ చేయలేరు. Because పేదరికానికి, పేదరికంలో మగ్గుతున్న వ్యక్తులందరికీ ఆయన అండగా నిలిచే వ్యక్తి, ఆయన ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచాలని కోరుకునే వ్యక్తి. ఆయన్ని ఇబ్బంది పెడితే ఏమొస్తుంది? కూటమి ప్రభుత్వం వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తుంది ఆయన్ని. మనందరం ఆయన అండగా ఉండాలి. కానీ ఏంటి ఆ పనులు? స్థానికంగా ఉండే ఎవరైతే నాయకులు ఉంటారో వాళ్ళు పూర్తి స్థాయిలో ఇటువంటి పర్యటనకి ఆయన వస్తే మాత్రం మీరు బౌన్సర్లను అధికంగా పెడితే బాగుండు అనిపిస్తూ ఉంది. మీ సొంత డబ్బులతోటి బౌన్సర్లను ఏర్పాటు చేయండి. ఆయన వస్తున్నాడంటే పూర్తిగా మీరే బౌన్సర్లు, మీరే రోప్ మెయింటైన్ చేసేటట్టు మీరే ఒక ఇంకొద్ది ఖర్చు అనుకొని చేయడం ఉత్తమమైన పని. Because ఎందుకంటే కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలు, కూటమి ప్రభుత్వం చేస్తున్న పనులు ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారికి అంత జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి ఆయన చుట్టుపక్కల ఒకరు పోలీస్ అధికారులు లేరు. అప్పుడు దాకా కంట్రోల్ చేయడానికి, జనాలు కంట్రోల్ చేయడానికి ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం అప్పుడు ఎక్కడో పోయింది, అప్పుడు ఎక్కడో పోయింది. చివరిలో దిమ్మ తిరిగిపోయింది అసలు జనాలకి. అప్పుడు దాకా ఉన్న వాళ్ళు ఎక్కడ పోయారు ఆ స్వామి అనిపించింది. ఇంత దారుణమా?